జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అభివృద్ధి గురించి ప్రత్యేకంగా ఎవరికీ కూడా చెప్పనవసరం లేదని ఎంపీ సత్యవతి పేర్కొన్నారు. మంగళవారం అనకాపల్లి ఎంపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ, అనకాపల్లికి వస్తున్న ఎందరో నాయకులు జగన్మోహన్ రెడ్డిపై అనేక విమర్శలు చేస్తున్నారని ఆరోపించారు. జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తే వైసీపీ నాయకులు ఎవరూ కూడా సిద్ధంగా లేరని ఈ సందర్భంగా ఆమె పేర్కొన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంటే ప్రతిపక్ష పార్టీ నేతలు చూసి ఓర్వలేక గద్దె దింపాలని అనేక విమర్శలు చేస్తున్నారని పేర్కొన్నారు. ఎవరు ఎన్ని విమర్శలు చేసినా రాబోయేది మళ్లీ వైఎస్ఆర్సీపీ పార్టీ అని ఆమె మీడియా ముఖం ద్వారా తెలియజేశారు. కార్మిక, కర్షక, బడుగు, బలహీన వర్గాల అభ్యర్థనే ధ్యేయంగా పనిచేస్తున్న ఏకైక ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అని పేర్కొన్నారు. వేదికలు ఎక్కి పోకదంపుడు మాటలు మాని ప్రజా సంక్షేమం అంటే ఏమిటో జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసి నేర్చుకోవాలని ఈ సందర్భంగా ఆమె పేర్కొన్నారు.
వైసీపీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేయటం మీ అందరికీ తెలుసు. అయితే గత కొద్ది కాలంగా మరి అనకాపల్లికి వచ్చి అనేక మంది నాయకులు అభివృద్ధి సంక్షేమం కోసం వైసీపీ ప్రభుత్వం మీద, గౌరవ ముఖ్యమంత్రి వర్యుల మీద, మరి వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించటమే లక్ష్యం అని చెప్పేసి చాలా చాలా మాటలు మాట్లాడుతున్నారు. అయితే అవాస్తవాలు మాట్లాడితే వినడానికి ఇక్కడ వైసీపీ నాయకులు ఎవరు కూడా సిద్ధంగా లేరు. మేము యుద్ధానికి సిద్ధం, మిమ్మల్ని ఓడించడానికి సిద్ధం, మళ్ళీ అధికారంలోకి రావడానికి సిద్ధం, ప్రజలకి సంక్షేమం అభివృద్ధి అందించడానికి సిద్ధం తప్ప మీరు మాట్లాడే అవాకులు చవాకులు విని చూస్తూ ఏ వైసీపీ కార్యకర్త కూడా మరి ఇక్కడ ఊరుకోరని చెప్పేసి మీకు ఒక్కసారి మరి తెలియజేస్తూ మాట్లాడుతున్నారు నాయకులందరూ. ఇవాళ రైల్వే జోన్ గురించి కానీ, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ మరి ఆ ప్రాసెస్ ఎంతవరకు వచ్చిందన్న విషయంలో కానీ, మరి సుజల స్రవంతి అనేది ప్రోగ్రెస్ అనేది ఎక్కడ దానికి ఇబ్బంది కలిగింది అన్న దానికి వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే ఒక 2-3 సంవత్సరాల తర్వాత అదే కేంద్ర ప్రభుత్వం మీద ఎవరితో అయితే సహకారం తీసుకుని, ఎవరితో అయితే అలయన్స్ తీసుకుని, మంత్రి పదవులు కూడా కేంద్ర మంత్రి పదవులు పొంది మరి తర్వాత ఒక ధర్మ పోరాట దీక్షని మరి అదే నాయకుల చేత, అదే ప్రజాప్రతినిధుల చేత మరి బీజేపీ పెద్దల్ని తిట్టించింది. మరి మీరు ఒకసారి గుర్తు చేసుకోవాలని చెప్పి ఈరోజు మరి నేను మాట్లాడుతూ ఉన్నాను.
అలాగే మరి పాచిపోయిన లడ్డూలు తీసుకొచ్చారు, మరి పంచె ఊడదీస్తానని చెప్పి మరి అలాంటి మాట్లాడేటప్పుడు జనసేన నాయకులు వేదిక మీద ఊగిపోతూ, అంటే అది ఒక సంస్కారవంతమైన నాయకులు కానీ సభలో కానీ అట్లాంటివి మాట్లాడవచ్చా అని మేము ఆశ్చర్యపోయాం ఆ రోజుల్లో విన్నప్పుడు. మరి రాజధాని కట్టడం గురించి ఆ రోజు ఏదో చెంబుడు నీళ్లు తెచ్చారనో ఏదో దాన్ని ఆ ఉదహరిస్తూ ఆ రోజు అట్లా ఊగిపోయి మాట్లాడి ఇవాళ బీజేపీ పొత్తు కోసం ఇవాళ ఢిల్లీ చుట్టూ ప్రదక్షిణలు చేసి ఇవాళ మళ్ళీ మేము అదే కేంద్ర ప్రభుత్వం నుంచి మరి జోన్ తెస్తాము, Visakhapatnam Visakha steel plant privatise అవ్వకుండా ఆపేస్తాము, మరి ఇవన్నీ కూడా మాట్లాడుతున్న ఈ ఉద్దండులందరూ నిజంగా ఎలా మాట్లాడగలుగుతున్నారని చెప్పి ఇవాళ ఒక సగటు వైసీపీ నాయకురాలిగా నేను ఇవాళ నేనే మాట్లాడుతున్నానంటే ప్రజలందరూ కూడా ఇంకెన్ని మాటలు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మరి మీరు తెలుసుకోవాలని చెప్పి ఒక్కొక్కరు వస్తున్నారు, ఏంటేంటో మాట్లాడేస్తా ఉన్నారు. కరోనా లాంటి కష్టకాలంలో మరి ఆంధ్ర రాష్ట్రంలోనే లేకుండా పక్క రాష్ట్రంలో మీరు ఏం చేస్తున్నారు? ప్రజలందరూ కూడా ఎంత ఇబ్బందులు పడ్డారు, ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలు ఎంత రకాలుగా కూడా మరి వాళ్ళందరూ కూడా ఏమైపోయారని ఒక్కరోజు కూడా మీకు అనిపించలేదా? గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆరోగ్యశ్రీలో మరి ఆ రోజు కోవిడ్ డిసీజ్ను కూడా చేర్చి ప్రైవేట్ హాస్పిటల్స్ లో కూడా వాళ్ళకి అడ్మిషన్స్ ఇప్పించారు. వాలంటీర్ వ్యవస్థను అప్పటికే సిద్ధం చేసి ఒక విషనరీ లీడర్ ఆ వేళ అందరి ఇంటి దగ్గరికే పంపించి మందులు ఇప్పించారు, ఉచితంగా టెస్టులు చేయించారు. ఎప్పటికైనా కరోనాతో సహజీవనం చేయాల్సి వస్తుంది, మీరు భయపడకండి, ప్రభుత్వం మీకు అండగా ఉంటుందని ఒక మానసిక ధైర్యాన్ని భరోసాని ఇచ్చారు. అనేక చోట్ల కోవిడ్ కేర్ సెంటర్స్ ని ఓపెన్ చేశారు. అనేక మంది డాక్టర్స్ కి, పారామెడికల్ స్టాఫ్ కి, నర్సెస్ కి కూడా ఉద్యోగాలు ఇచ్చారు. ఇవన్నీ మరి మీరు అప్పుడు ఏం చేస్తున్నారు? మీకు అప్పుడు మరి మీరు పక్క రాష్ట్రంలో కూర్చొని మీ ప్రాణాలు కాపాడుకోవడానికి మీరు అక్కడ పరిగెత్తుకుని ముసుగులో ఉండి ఇవాళ వచ్చి ఆంధ్ర రాష్ట్రాన్ని ఉద్ధరించేస్తాము, ప్రజల్ని బాగా బాగు చేసేస్తాము అంటే ప్రజలెవరూ మీకోసం ఎదురు చూడటం లేదు అన్న వాస్తవాన్ని మీరు తెలుసుకోవాలి. ఇవాళ ప్రతి పేద మహిళ, ప్రతి పేద రైతు, సగటు కూలీ ఇవాళ ప్రభుత్వం నుంచి లక్షలాది రూపాయల ఆర్థిక సహాయాన్ని అందుకుంటూ ఉన్నారు. ఇదే బడ్జెట్ గతంలో మీకు వచ్చింది. మరి ఇవాళ జగనన్న ఎలా ఇవ్వగలుగుతున్నారు ఇంత సంక్షేమాన్ని? లక్షలాది కోట్ల రూపాయలు ఇవాళ ప్రతి కూడా ప్రజలందరికీ కూడా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్, ఎక్కడ వివక్ష లేదు. అసలు నిజంగా మీకు ఎక్కడైనా ఆలోచన ఉంటే మీ పార్టీ వాళ్ళు కూడా మా ప్రభుత్వం నుంచి సంక్షేమం తీసుకున్నారు, మీ పార్టీలో కూడా అర్హత ఉన్న వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు, మీ పార్టీలో కూడా అవ్వాతాతలు పెన్షన్ తీసుకుంటా ఉన్నారు. ఇవాళ వైద్య విప్లవం నడుస్తూ ఉంది, విద్యా వ్యవస్థలో సమూల మార్పులు జరుగుతూ ఉన్నాయి. మరి అంతర్జాతీయ సంస్థలు కూడా ఇవాళ వచ్చి ఒక మోడల్ ఎడ్యుకేషన్ని ఇవాళ నాడు నేడులో ప్రభుత్వ పాఠశాలల రూపురేఖలు మార్చిన విధానాన్ని, ఇవాళ వైద్య వ్యవస్థని ఇవాళ ఒక టెలిమెడిసిన్ ఇవాళ గ్రామంలో అక్కడ ఒక ఆరోగ్య కార్యకర్త ఉంటారు, అక్కడ ఒక మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్ ఉంటారు, వాళ్ళకు ఒక క్వార్టర్స్ ఉంటాయి, 100 రకాల మందులు ఉంటాయి. అక్కడి నుండి స్పెషలిస్ట్తో మాట్లాడి ఒక కేజీహెచ్ కానీ ఒక జిల్లా హాస్పిటల్లో కానీ వైద్యులతో మాట్లాడి ఒక టెలిమెడిసిన్ వ్యవస్థని వాళ్ళ గ్రామంలో అందుబాటులో తెచ్చారు. అది జగనన్న యొక్క పరిపాలనా విధానం. ఇది వాళ్ళ ప్రజలు కోరుకున్న సంక్షేమ ప్రభుత్వం. మరి మీరు అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు. అభివృద్ధి అంటే ఎక్కడో జిల్లా హెడ్ క్వార్టర్లో ఒక బిల్డింగ్ కట్టడం, ఒక రోడ్డు కాదు. ఇవాళ అభివృద్ధి గ్రామ స్థాయికి వెళ్ళింది. ఎక్కడ చూసినా మీరు సెల్ఫీలు, ఎక్కడో ఒక మొన్న ఒక గొయ్యి దగ్గర నిలబడి మరి మీ ప్రభుత్వంలో మరి రోడ్లలో గోతులు ఎక్కడ మీరు చూడలేదా? అప్పుడు నిజంగా మీరు క్వాలిటీగా రోడ్లన్నీ వేస్తే ఇప్పుడు ఎందుకు గుంతలతో ఉన్నాయి? ఎక్కడో ఒకటి అచ్యుతాపురం రోడ్డు ఇవన్నీ వేస్తున్నాం మేము. మీరు చూడండి, ఒక 10 రోజుల తర్వాత ఒక ప్రొసీజర్ ఆల్రెడీ ఒక టెండర్ అయిపోయింది ఆ రోడ్డుకి. కాబట్టి ఆ టెండర్ అయిన వ్యక్తికి మనకి సైట్ దగ్గర మీకు తెలియనివి ఏమున్నాయి? ప్రజలు ఎప్పుడైతే మనకి 100 అడుగుల విస్తీర్ణం వచ్చేటప్పుడు ప్రజలందరూ కూడా ఇంకా కూడా వాళ్ళ పారితోషికం పెంచాలని చర్చలు జరుగుతూ ఉన్నాయి. మధ్యలో కరోనా వచ్చింది. ఈ సమయంలో ఇప్పుడు మళ్ళీ కూడా ఆ ప్రాసెస్ జరుగుతూ ఉంది. దీన్ని పట్టుకుని మీరు రిపేర్స్ ఎన్నిసార్లు చేయించలేదు? రిపేర్స్ చేయించాము అనేక, ఎందుకంటే ఎస్సీజెడ్ వెళ్లే రోడ్డు కాబట్టి రిపీటెడ్గా అది ఆ వేర్ అండ్ టేర్కి అది పాడవుతూ ఉంది. అధిక వర్షాల వల్ల ఇబ్బంది పడుతూ ఉంది. మళ్ళీ ఇప్పుడు ఉడా నుంచి మనం ఫండ్స్ తీసుకుని 7 కోట్ల రూపాయలని మన ఉడా నుంచి మరి తీసుకుని అది కూడా టెండర్ వెళ్ళి మన రోడ్డు వేస్తున్నాము. ప్రాణాలు కాపాడే ఒక బృహత్తరమైన బాధ్యతని జగనన్న 2 సంవత్సరాలు ఇంచుమించుగా కోవిడ్ కాలంలో ప్రజలందరికీ ఏమీ కాదు, ప్రజల ప్రాణాలు కాపాడాలి. వాళ్ళు ఉద్యోగాలు కోల్పోయారు, అనేక ఫ్యాక్టరీలు, ప్రైవేటు కంపెనీలు మూతపడ్డాయి. వాళ్ళకి ముందు ఒక ఆర్థికంగా ఆదుకోవాలని ప్రభుత్వం ఇవాళ నవరత్నాల ద్వారా ప్రతి ఒక్కరికి సంక్షేమం అందించింది. దాని నవ మోసాలు అనడానికి మీకు నోరెలా వచ్చింది? ఇవాళ పుస్తకాలతో సహా ప్రతి ఇంటి ఆడపడుచు దగ్గర వాళ్ళు ఎంత సంక్షేమం తీసుకున్నారో, ఏవైతే కార్యక్రమాలు ప్రకటించారో నవరత్నాలలో, ఇవాళ ఒక అమ్మఒడి కానీ, రైతు భరోసా కానీ, వైఎస్ఆర్ ఆసరా కానీ, చేయూత కానీ, వాహనమిత్ర కానీ, మత్స్యకార భరోసా కానీ ఇవాళ చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం నుంచి సహాయం అందింది అన్న మాట వాస్తవం కాదా? ఇది నేను మాట్లాడడం కాదు, మీకు ప్రజలే మీకు తగిన సమయంలో మరి ఎన్నికలు వస్తున్నాయి, తప్పనిసరిగా మీ అందరికీ కూడా బుద్ధి చెప్తారు. ఇవాళ మీరు ఎంతమంది కలిసి ఒక్క వ్యక్తి మీద, ఒక్క పార్టీ మీద, ఒక్క జగనన్న మీద మీరు ఎదుర్కోలేక ఎంతమంది కలుస్తున్నారు అంటేనే మీకు ప్రజల దగ్గర ఎంత భయం ఉందో. ఎందుకంటే మీరు ఎప్పుడైనా కనిపిస్తే కదా, ఎప్పుడైనా ప్రజలకి 5 ఏళ్ల కాలంలో మీ నుంచి ఎవరైనా మీ పార్టీ నుంచి ఒక నాయకుడు వచ్చి వాళ్ళకి కనిపించి వాళ్ళ యోగక్షేమాలు కనుక్కునే అవసరం ఏ రోజు జగనన్న రానివ్వలేదు. ఎందుకంటే ప్రతిపక్షాల దగ్గరికి వెళ్ళే అవసరం లేదు. ఇవాళ ఒక వాలంటీర్ వ్యవస్థ కానీ వాళ్లే వెళ్ళి ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రతి 70 ఇళ్ళకి 50 ఇళ్ళకి ఒక మానవీయ కోణంతో, ఒక సేవా దృక్పథంతో ఒక వాలంటీర్ వెళ్ళి వాళ్ళకి సహాయం అందిస్తూ ఉంది. వాళ్ళకి ఏమైనా తెలియకపోతే ప్రతి వార్డులోని ప్రతి గ్రామంలో ఉన్న ఒక సచివాలయం దగ్గర మన ప్రభుత్వం వచ్చిన వెంటనే 1,50,000 మంది నిరుద్యోగ యువత, ఎడ్యుకేటెడ్ ఎంప్లాయ్మెంట్ కోసం వెయిట్ చేస్తున్న యువత అంతా కూడా ఉద్యోగాలు పొందే గ్రామాల్లో వాళ్ళ చక్కటి చిత్తశుద్ధితో ఆనందంతో వాళ్ళ వ్యవస్థలన్నీ కూడా ఇవాళ పనిచేస్తూ ఉన్నాయి. ఇవాళ సెక్రటేరియట్ అంటే ఎక్కడో రాజధానిలో ఎక్కడో ఒక దగ్గర ఉండే సెక్రటేరియట్ కాదు, ఇవాళ గ్రామంలో ఉంది సెక్రటేరియట్. ఇవాళ ఎక్కడో మండల కేంద్రంలో ఒక విత్తనాలు సరఫరా చేసే ఒక యూనిట్ కాదు, ఇవాళ గ్రామంలో ఉంది. ఎక్కడో ఒక పిహెచ్సి కానీ ఒక డిస్ట్రిక్ట్ హాస్పిటల్ కాదు, ఇవాళ ఒక గ్రామంలో ఉంది ఒక సబ్ సెంటర్, వెల్నెస్ సెంటర్. ఇవాళ ఒక డిజిటల్ లైబ్రరీ ఉంది గ్రామంలో. ఇది కాదా అభివృద్ధి? ఒక్కొక్క దానికి ఎంత కాస్ట్ అవుతుంది? ఇంచుమించు 5 కోట్ల రూపాయలతో ఇవాళ ప్రతి గ్రామంలో కూడా అధునాతన బిల్డింగ్స్, అటు నాడు నేడులో పాఠశాలలు, నాడు నేడులో పాత పిహెచ్సిలు, వాటి ఎక్స్పాన్షన్, ఒక వెల్నెస్ సెంటర్, ఒక రైతు భరోసా, ఒక సచివాలయం, వీటన్నిటి నిర్మాణానికి ఎన్ని కోట్లు ఖర్చు అవుతుంది మీకు తెలియదా ఈ లెక్కలు? గత మీరు ఎంతో సీనియర్స్ అని చెప్పుకునే అనేక మంది కూడా ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. ప్రజల కోసం ఊగిపోయి ఉపన్యాసాలు కాదు, ఈరోజు ప్రజల కోసం చిత్తశుద్ధితో పనిచేస్తున్న ఏకైక ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు. వైద్య వ్యవస్థ ఎంత నిర్వీర్యం అయిపోయింది. ఎందుకంటే స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలలో ఎక్కడ కూడా వైద్య వ్యవస్థ గురించి పట్టించుకున్న ప్రభుత్వాలు లేవు. ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ఇంకా ప్రాణాలు మర్చిపోవడమే అన్న దగ్గర నుంచి ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళితే ఒక టెరిషరీ కేర్ వైద్యం, ఒక సూపర్ స్పెషాలిటీ వైద్యం ఇవాళ నిరుపేదకు అందుతుంది. అప్పుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు దివంగత మహానేత ఆరోగ్యశ్రీని ప్రవేశపెట్టి ఒక 1000 వ్యాధుల్ని ఆరోగ్యశ్రీలో పెడితే ఈరోజు ఆయన తనయుడు 3023 వ్యాధుల్ని వాళ్ళ ఆరోగ్యశ్రీ చికిత్సల్లో ఆయన యాడ్ చేశారు. ఎందుకంటే ఇంక ఇప్పుడు ఎటువంటి దీర్ఘకాలిక వ్యాధులు కానీ, ఎటువంటి ప్రాణాంతక వ్యాధులు కానీ పైసా ఖర్చు లేకుండా ప్రభుత్వం వారి వైద్య ఖర్చును భరిస్తుంది. ఇవాళ నిరుపేదకి ఇంతకంటే ఏం కావాలి? ఒక విద్య ద్వారా తన బిడ్డను ఇంగ్లీష్ మీడియంలో చదివిస్తున్నారు. ఇవాళ కూలి వాళ్ళు కూడా చిన్న చిన్న కాన్వెంట్లో అయ్యో ఇంగ్లీష్ మీడియంలో చదివితే మంచి ఉద్యోగాలు వస్తాయేమో, ఉన్నత చదువులు చదువుతారేమో అని ఆశ కొద్దీ ఫీజులు కట్టి చదివించలేక ఇబ్బందులు పడిన రోజు నుంచి ఇవాళ ప్రభుత్వ పాఠశాలలో బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్, మరి బైజూస్ కంటెంట్, ఇవన్నీ కూడా ఒక ఇంటర్నేషనల్ స్థాయిలో ఇవాళ ఎడ్యుకేషన్. అంతకంటే ప్రజలు ఏమి కోరుకుంటారు? వాళ్ళ ప్రాణాలను కాపాడడం ఒక పైసా ఖర్చు లేకుండా ప్రభుత్వం తీసుకుంటే అంతకంటే ఏమి కోరుకుంటారు?
ఒక దిగ్గజ పారిశ్రామికవేత్తల్ని తీసుకుని వచ్చి ఇండస్ట్రియల్ సమ్మిట్ కూడా మరి వాళ్ళ గ్లోబల్ సమ్మిట్ని విశాఖపట్నంలో మనం నిర్వహించడం మీకు తెలియదా? ఎస్సీజెడ్లో ఎన్ని కొత్త పరిశ్రమలు వస్తున్నాయో మా దగ్గరికే వస్తున్నారు, మీరు ఒకసారి ఫోన్ చేయండి చెప్పండి అని అనేక మందికి ఉద్యోగాలు ఇచ్చాం. వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఎంత ప్రభుత్వం వారికి సహాయం చేసి, మనకి రేబాక పాలిటెక్నిక్ కాలేజ్లో 4-5 రోజుల కిందట మీరు ఒక స్టేట్మెంట్ చూస్తుంటారు, ఆ ప్రిన్సిపల్ గారు ఇచ్చారు. ఇంచుమించు వాళ్ళలో 95% ఉద్యోగాలకు సెలెక్ట్ అయ్యారు. వాళ్ళకి ఆ స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన అన్ని పరికరాలు కూడా ప్రభుత్వం ఈ రోజు ఏర్పాటు చేస్తుంది. అందులో ముఖ్యంగా మనకి ఇండస్ట్రీస్ జోన్ కాబట్టి మన అనకాపల్లి జిల్లాలో అత్యధిక మంది ఉపాధి పొందారు నియర్ బై ఇండస్ట్రీస్ నుంచి. ఇవన్నీ కూడా మనం మరి ఇచ్చిన ఉద్యోగాలన్నీ కూడా ఏదో కంటి తుడుపులాగా ఒక 1000 పోస్టులు ఒక్కొక్క నెలకి 2 నెలలకి ఇవ్వడం కాదు. సచివాలయ వ్యవస్థలో ఉన్నటువంటి ప్రతి పోస్టు, అదొక ఇంజనీరింగ్ అసిస్టెంట్ కావచ్చు, ఒక డిజిటల్ అసిస్టెంట్ కావచ్చు, ఒక ఏఎన్ఎం కావచ్చు, ఒక మహిళ పోలీస్ కావచ్చు, ఇవన్నీ కూడా పోస్టులు కాదా? వాటిని ఒక్కొక్కసారి 10,000 పోస్టులు ఇస్తున్నాం నోటిఫికేషన్ ఇస్తే దాన్ని మీరు గొప్పగా మీరు ప్రకటన చేస్తారా? ఎటువంటి ప్రకటనలు చేయలేదు, ఎటువంటి పబ్లిసిటీ చేయలేదు. ప్రజలకి సేవ చేయాలని వచ్చిన ఈ ప్రభుత్వం ప్రజలకి సేవ చేస్తూనే ఉంది. ప్రజలు గుర్తించారు. తప్పనిసరిగా వచ్చే ఎన్నికలలో వైసీపీ ప్రభుత్వాన్ని why not 175 అనేది ఒక నినాదం కాదు, మా విధానం, మా విధానాలు మేము చేస్తున్న ప్రజలకు చేస్తున్న సంక్షేమమే మమ్మల్ని గెలిపిస్తుందని మళ్ళీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే మరొక్క 4 సార్లు ఆయనే ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తారని చెప్పడానికి ఒక ప్రజాప్రతినిధిగా ఎంతో గర్వంగా ఇది మనసు మూలంలోంచి వచ్చిన మాటలు. ఎందుకంటే ప్రత్యక్షంగా మనం చూస్తూ ఉన్నాం, ప్రజలతో మాట్లాడుతూ ఉన్నాం, ప్రజలతో మమేకమవుతూ ఉన్నాం. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తారు. మీరు ఎన్ని కుయుక్తులు పన్నినా, ఎన్ని మాటలు చెప్పినా, ఎన్ని వక్ర భాష్యాలు ఆపాదించినా కూడా మీ మాటలు నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు. ప్రజలు తప్పనిసరిగా వైసీపీ ప్రభుత్వాన్నే ఆశీర్వదిస్తారు. మీకు తగిన బుద్ధి మళ్లీ కూడా లేవకుండా ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో కూర్చొని ఎన్నికల ముందు ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి మరి ఇటువంటి పోకడలు మీరు సృష్టించి ఈ వింత వింత మాటలు మీరు మాట్లాడుతూ ఉన్నారో మళ్లీ మిమ్మల్ని తెలంగాణ రాష్ట్రానికి పంపించి అక్కడే కూర్చోబట్టే రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయని చెప్పి మరి మీకు తెలియజేస్తూ, మరి ఇవాళ అనేక విషయాలు ఇంకా కూడా, ఎందుకంటే సిద్ధం అంటే పోరాటానికి మా ముఖ్యమంత్రి గారు ఒక పిలుపిచ్చారు. ప్రతి కార్యకర్త కూడా సిద్ధం, ప్రతి ప్రజాప్రతినిధి కూడా సిద్ధం. మీరు ఏం మాట మాట్లాడతారో దానికి ప్రతిస్పందన ఇవ్వడానికి, ధీటైన సమాధానం ఇవ్వడానికి మేము ప్రతి క్షణం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి మీకు తెలియజేస్తూ ఉన్నాం. Thank you.